హాయ్, హీరో వచ్చేసి తిరుపతి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకోమాట. జ్యూస్ కాయలు, పొడికాయలు, నాసుకాయలు అనుకోమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల అరవై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఈ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు. చూసారు కదా, మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది.